సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలంలోని ఇల్లవెంకటంపల్లి గ్రామంలో సోమవారం రాత్రి మూడు ఆవులను దుండగులు దొంగిలించారని రైతు ఫణీందర్ రెడ్డి వాపోయాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను వ్యవసాయ నిమిత్తం తన పొలంలో షెడ్డును ఏర్పాటు చేసుకుని ఆ షెడ్డులో మూడు ఆవులను పోషిస్తున్నాను అని పేర్కొన్నారు. తాను తలమర్ల గ్రామంలో నివాసం ఉంటున్నాను అని, ఇల్లవెంకటంపల్లి గ్రామం వద్ద ఉన్న తన సొంత వ్యవసాయ ష- పొలంలోనే షెడ్డు ఏర్పాటు చేసి ఆవులను పోషిస్తున్నట్లు తెలిపారు. కానీ సోమవారం రాత్రి ఎవరో గుర్తు తెలియని దుండగులు మా ఆవులను ఎత్తుకెళ్లారని, వాటి విలువ దాదాపు రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి మా ఆవులు ఏ సంతల్లో అయినా ఎక్కడైనా కనబడితే మా number nine zero one four nine two three zero five నైన్కు phone చేయాలి అని రైతు ఫణీందర్ రెడ్డి కోరారు.
రాత్రి ఈ తలమరలో సంఘటన జరిగింది. ఒక రైతు పొలంతా ఇంటికాడ సౌకర్యం లేక పొలంతా ఈ ఈ షెడ్డులో పసులు కట్టేసిన వల్ల రాత్రి తొమ్మిది గంటల కాడ వచ్చి రైతు చూసుకొని పోయి మేత వేసిపోయినాడు.
ముప్పై ఏళ్ళు.
ఆ తర్వాత ఏ టైంలో వచ్చినారో దొంగలు వచ్చినారు. రెండు ఆవులు ఒక దూడ దొంగతనం చేయడం జరిగింది. ఈ ఆ రైతుతో మనం ఉండాము. ఆ రైతు చెప్తాడు, వినండి.
మా పేరు ఫణీందర్ రెడ్డి, సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలం తలమల గ్రామం మాది. నేను ఇక్కడ మా తోటలో ముప్పై ఏళ్ళ నుంచి మేము ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాము. పశువులు ముప్పై ఏళ్ళ నుంచి మేము పశువులు ఉన్నాయి మాకు. తర్వాత మా ముప్పై ఏళ్ళ నుంచి మాకు ఏందే కానీ ఇబ్బంది లేదు. మా ఏందే కానీ మాకు ఒక మనిషితో ఎక్కడైనా దొంగతనం అనేది చేసింది లేదు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రి జరిగింది. మామూలు ఫోటోలన్నీ పెట్టినాం మేము దీంట్లో షేర్ చేసి మాకు ఎక్కడున్నా కనపడాలని కోరుతున్నాం.
ఆవు వచ్చేసి పది లీటర్ల పాలు ఇచ్చేటివి. ఆ దాని మీదే ఇలా జీవనాధారం ఆధారపడి ఉంది. చాలా ఇబ్బందికరంగా వీళ్ళు పడుతున్నారు. దయచేసి దీన్ని గుర్తించుకొని మీరు దీన్ని సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఫిబ్రవరి నాలుగో తేదీ ఎక్కడన్నా కానీ సొంతలు జరుగుతుంటే ఆ సొంతల్లో ఈ యూట్యూబ్ చూసిన వాళ్ళు ఎవరన్నా కానీ ఈ ఫోటోలు చూసి గుర్తుపట్టి ఈ నెంబర్కి ఫోన్ చేయాలని కోరుకుంటున్నాము. దయచేసి దీన్ని కొంచెం గట్టిగా మీ ఫ్రెండ్స్తో ఎవరితో కానీ షేర్ చేసి ఇంకా పది మందికి వీడియోలు పంపించి దీన్ని సహకరించాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.